Welcome to Shyam reporting channel. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. పువ్వులను పూజించడం ఓ గొప్ప సంప్రదాయం. అది తెలంగాణ ఆడబిడ్డలందరికీ సొంతం. పైలాన్ కాలనీలోని గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం పైలాన్ పాత బస్టాండ్ స్టేజీ వద్ద సద్దుల బతుకమ్మ సంబురాలను ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలలో మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై బతుకమ్మ ఆటపాటలతో వేడుకలు ఘనంగా నిర్వహించారు. సద్దుల బతుకమ్మ కార్యక్రమానికి ముందుగా ఆలయ అర్చకులు శంకర్ శర్మ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి బతుకమ్మ సంబరాలను ప్రారంభించారు. సద్దుల బతుకమ్మ ఉత్సవాలకు అందంగా బతుకమ్మలను తయారు చేసి తీసుకొచ్చిన మహిళలకు బహుమతులు కూడా అందించారు. మొదటి బహుమతి స్వాతి, రెండవ బహుమతి లలిత, మూడవ బహుమతి భారతికి అందించారు నిర్వాహకులు.
సద్దుల బతుకమ్మకి వచ్చేసినటువంటి నా మహిళా సోదరిమణులందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి మల్లికార్జునకి, నాకైతే పేర్లు తెలియదన్న, క్షమించాలి. అందరికీ నా పాదాభివందనాలు. ఎందుకంటే చూడండి, మన బస్ స్టాండ్లో నేను పుట్టి పెరిగింది ఇక్కడ. అసలుకి ఈరోజు నాకు చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది అసలుకి. చూడండి, బతుకమ్మలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. అసలుకి మా ఆడపిల్లలు చూడండి ఎంత చక్కగా, మా మహిళల పండగ ఎంత అందంగా తయారైనారో చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క మాత లెక్క ఉన్నారు. ప్రతి మహిళ చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మా మహిళలకి ప్రత్యేకంగా పండగ అంటే అది బతుకమ్మ పండగ మాత్రమే. ప్రతి ఒక్క ఆడపిల్ల పుట్టింటికి వచ్చి ఎంతో ఆనందంగా జరుపుకునే పండగ బతుకమ్మ పండగ. జై తెలంగాణ.
ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా మన నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా సోదరుని మనల్ని చూస్తుంటే కూడా ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు బుజ్జిబాబు గారికి, కమిటీ వారందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అందరూ కలిసి ఈ పండగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి కమిటీ వారికి నమస్కారం తెలియజేస్తూ జై సద్దుల బతుకమ్మ.
సద్దుల బతుకమ్మ సంబురాలు పైలాన్ పాత బస్టాండ్ వద్ద ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున, జానకిరెడ్డి, బీసీ సంఘం నాయకులు మంజుల రామ్దాస్, బుజ్జిబాబు, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు మదిరే రాములు, శంకర్, రమణ, యాదగిరి, సీను, శంకర్, సాయి, అక్బర్, సీను తదితరులు పాల్గొన్నారు.
విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే ఋతు ఆశ్వయుజమాసే శుక్లపక్షేష్టమ్యాం వాసరః వాసరస్తు నివాసయుక్తాయాం శుభనక్షత్రాశుభయోగాశుభరణైవంగళ విశేషవిశిష్టాయాం శుభయో శ్రీమాన్ సదః గోత్రోద్భవస్య నామధేయస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భవంచావర్తిస్తు. ఓం గణానాం త్వా గణపతివామహే కుంకవీనాముపమస్రోస్తనం జ్యేష్ఠరాజం బ్రహ్మణామనుసార శృణ్వన్నోతవిస్సేసావనం శ్రీమహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం ఉపచారక్షణాన్ని సమర్పయామి. ఆపో ఇష్ట కొబ్బరికాయ కొట్టి కొంచెం నీళ్ళు చల్లండి. ఆపో ఇష్టామయో గుహస్థాన ఊర్జాతనామ హైరణాక్షస్మారంగమాహో.